కామధేనువు గోమాత ఆవిర్భావం. దేవతలు రాక్షసులు అమృత సాధన కోసం క్షీరసాగర మథనం చేశారు. ఈ క్షీరసాగర మథనంలో కామధేనువు గోమాత ఆవిర్భవినిచ్చింది. గోమాతలో సమస్త దేవతలు ఉంటారు. గోమాతను పూజిస్తే సమస్త దేవతల్ని పూజించినట్లవుతుంది. గోమాత అణువణువు దేవతలమయం. అన్ని దానాలలో కన్నా గోదానం అతి ఉత్తమమైనది. గోమాతలో 3 3 కోట్ల దేవతలు ముల్లోకాలు ఉంటాయి. గోమాత శరీర భాగాల్లో ఉండే దేవతలు పాదాలు, రుణ, పితృదేవతలు గొలుసులు, తులసి దళాలు కాళ్ళు, సమస్త పర్వతాలు, మారుతి నోరు, లోకేశ్వరం నాలుక, నాలుగు వేదాలు దంతాలు, గణపతి ముక్కు, పరమశివుడు ముఖము, జ్యేష్ఠదేవి కళ్ళు, సూర్యచంద్రులు చెవులు, శంకు చక్రాలు కొమ్ములు, యమ ఇంద్రులు కంఠం, శ్రీ మహావిష్ణువు భుజము, సరస్వతీదేవి రొమ్ము, నవగ్రహాలు మూపురం, బ్రహ్మదేవుడు ఉదరం, పృథివీదేవి పృష్ఠం, లక్ష్మీదేవి గంగడోలు, కాశీ ప్రయాగలు. ఈ విధంగా గోమాత తల నుంచి కాళ్ల వరకు ముల్లోక దేవతల్ని తనలో చేర్చుకున్న గోమాత దైవ స్వరూపం. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణ భగవానునికి అతి ప్రీతిపాత్రమైన ప్రాణి గోమాత. చిన్నతనం నుంచి ఆలమందలలో పెరిగిన శ్రీకృష్ణునికి గోమాతల పట్ల ప్రేమ, వాటి సంరక్షణలో గల సంతృప్తి బాగా తెలిసిన వ్యక్తి. గోమాతల ఆలనా పాలనా బాగా తెలిసిన వ్యక్తి. నిత్యం శ్రీకృష్ణ భగవానులు రోజూ గుమ్మ పాలు త్రాగేవారు. గోమాత పాలు అతి ప్రాముఖ్యత కలవి. దేవతా విగ్రహాల అభిషేకానికి అతి శ్రేష్టమైనవి. చిన్న పిల్లల ఆరోగ్యానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి గోక్షీరం బాగా పనిచేస్తుంది. ఆజన్మాంతం గోక్షీరం సేవించే వారికి సంపూర్ణ ఆరోగ్యం, రోగనిరోధక శక్తి మెండుగా ఉంటుంది. గోమాత పెరుగులో అనేక రకాలైన శరీరానికి మంచి చేసే బాక్టీరియా, శరీర దోషాలను హరింపచేసే శక్తితోపాటు శరీరానికి కావలసిన ఖనిజాలు, లవణాలు, విటమిన్స్, ప్రోటీన్స్ అందించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గోమాత నెయ్యి నిత్యం తీసుకునే వారికి దేహపుష్టి, ధాతుపుష్టి బాగా ఉంటుంది. గోమూత్రం సర్వరోగ నివారిణి. గోమూత్రాన్ని అనేక ఆయుర్వేద, హోమియో మందులలో విరివిగా ఉపయోగిస్తారు. గోమయం ఆవు పేడలో వాతావరణంలో గల చెడు బాక్టీరియాను నాశనం చేయగలిగే శక్తి ఉండటం వలన పూర్వం ఇళ్ల ముందు ఆవు పేడను కలిపిన నీళ్లను కళ్లాపి చల్లేవారు. గోమయంతో పిడకలు చేసి ఎండబెట్టి పొయ్యిలో వాడేవారు. పిడకలు కాల్చడం వలన వచ్చే పొగ పీల్చడం వలన శరీరంలో ఉండే దోషాలు నివారించబడతాయి. పూర్వం ఇల్లంతా మట్టితో అలికి గోమయంతో అలికేవారు.
మట్టి పొయ్యలు ఆవు పేడతో అలికి పిడకలతో వంట చేసి పొయ్యిలో వచ్చిన బూడిదతో వంట పాత్రలు తోమడం వలన వాటికి ఉన్న క్రిములు, బ్యాక్టీరియా అన్నీ నిర్మూలించబడతాయి. గోమయం ఉపయోగించి గోబర్ గ్యాస్ తయారు చేస్తున్నారు. గోబర్ గ్యాస్ వ్యర్థాలను పొలాలకు, మొక్కలకు ఎరువుగా వాడుతున్నారు. గోమాతలు ఎలాంటి ఆహారాన్నైనా తీసుకుని శుద్ధిపరిచి వాటి దోషాలు గోమాత నుంచి వచ్చే ఉత్పత్తులు పాలు, పెరుగు, నెయ్యి, వెన్న అంటకుండా ఉంచే శక్తి ఉంది. గోమాత పాలని త్రాగిన వ్యక్తికి తెలివితేటలు, విశ్లేషణ శక్తి, పరిశీలన శక్తి, మానసిక ప్రశాంతత, వ్యాధినిరోధక శక్తి, మానసిక ఒత్తిడి, కోపం లేకపోవటం, ఆధ్యాత్మికత వంటి లక్షణాలు నరనరాన జీర్ణించుకుంటాయి. పూర్వం ఇంటి ఇల్లాలులందరూ తెల్లవారజామునే లేచి గోమాతలని, గోశాలల్ని శుభ్రం చేసి గోమాతల్ని అలంకరించి పసుపు కుంకుమ పువ్వులతో పూజించిన తరువాత పాలని తీయడం వలన పాలకి దైవ శక్తి సంతరించి వాటిని స్వీకరించిన వారికి శరీరపుష్టి, రోగనిరోధక శక్తి, సంపూర్ణ ఆరోగ్యం అనుగ్రహించేది. దసరా, సంక్రాంతి పండుగలలో గోమాతలని అలంకరించి పూజించి నగర సంచారం గావించి గోమాతల దీవెనలను ప్రజలకి అందించేవారు. గోపూజల వలన జీవుల పట్ల ప్రేమ కలిగి అహింస, ప్రశాంతమైన గౌరవం, కోపతాపాలు లేని ప్రవర్తన అలవర్చుకొంటారు. అన్ని దానాల కన్నా గోదానం మిన్న. గోదానము వలన మృత జీవి నరకాన్నించి స్వర్గానికి వెళ్లే మార్గం సుగమం అవుతుంది. పూర్వం గోవులకి ఎరువులు వాడని వరిగడ్డిని, పెసరపొట్టుని, మినపొట్టుని, తవుడుని, తెలగపిండి, నానబెట్టిన బొబ్బర్లు అన్నీ పవిత్రమైన కడుగులో కలిపి ఆహారంగా పెట్టడం వలన బలవర్ధకమైన ఉత్పత్తులు దొరికేవి. తద్వారా ప్రజలకి మంచి ఆరోగ్యం ప్రాప్తించేది. ఆ రోజుల్లో పాలు తీయడానికి కేవలం మనుషుల్ని మాత్రమే వాడేవారు. దానివలన గోవులు సహజసిద్ధమైన పాలని ఇచ్చేవి. ఈ విధమైన ఉత్పత్తులు తీసుకున్న వ్యక్తులు గతంలో 100, 150 సంవత్సరాలు జీవించేవారు. కావున గోసంరక్షణ అవసరం ఎంతైనా ఉంది. గోవుల నిర్లక్ష్యం. ఈ రోజుల్లో గోమాతలకి సరైన ఆహారాన్ని ఇవ్వకుండా కేవలం డబ్బు సంపాదనే ధ్యేయంగా గోవులని నిర్లక్ష్యం చేస్తున్నారు. గోమాతలకి ఎంగిలి కడుగు, కలుషితమైన, కుళ్ళిన ఆహారాన్ని పెట్టడం వలన వాటి ఆరోగ్యం పాడవడమే కాకుండా వాటి ఉత్పత్తులు కలుషితమవ్వడమే కాకుండా సమాజానికి లెక్కలేనన్ని కలుషిత పదార్థాలని ఇవ్వడానికి కారకులవుతున్నారు. సరైన ఆహారం ఇవ్వక బయట వదిలిపెట్టడం వలన ప్లాస్టిక్ కవర్లు, వ్యర్థాలు, మురికి కాల్వల్లో ఉన్న పదార్థాలు, కుళ్ళిన బిర్యానీలు, హోటళ్ల వ్యర్థాలు, పెళ్లిళ్లలో మిగిలిన వ్యర్థాలు ఇవన్నీ తినడం వలన గోవుల ఆరోగ్యం పాడుచేయడమే కాక గోవుల మనుగడకే భంగం కలిగించిన వాళ్లవుతున్నారు. ఇది చదివిన విన్నవారందరూ మీ ఇంట్లో దైవాన్ని ఎలా పూజిస్తారో అలాగే నిత్యం గోమాతల్ని పూజించి సంరక్షించి వాటి మనుగడకి పాటుపడమని కోరి ప్రార్థిస్తున్నాను. వధ్రి అనంతా లక్ష్మి.